ఏదండి, ప్రపంచంలో అత్యధిక భూభాగాన్ని గెలిచిన వాడు అలెగ్జాండర్, విజయం సాధించినట్టు వీరుడు సికందర్. ఏరి సికందర్ లేరి, అలెగ్జాండర్ లేరి, మట్టిలో మట్టయిపోయారు కదండి అంటాడు. మన్నే కదయ్యా. నేను చెబుతున్నా, ఎవ్వరు రారు నీతో. కోడలు బతికినంత కాలం సాధించి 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 చివరి కోడలు చచ్చిపోయిందంట. చచ్చిపోతే సమాధి కార్యక్రమం జరుగుతుంది. మరి యాక్షన్ చేస్తుంది అత్తగారు, అమ్మా నా బంగారు తల్లమ్మా, బంగారు కొండమ్మా, అమ్మా అని ఎడుతున్నాను. ఆమె చావటానికి ఏమే కారణం? ఈ సైతాన్ దాని దెబ్బకి ఆలోచించి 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 తిండి తిప్పలు మానేసి ఒట్టించి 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 చచ్చిపోయింది. ఈ పీడ ఈ పీడ పీడ దెబ్బకి పీడించి పీడించి చంపి తీరా చచ్చిన తర్వాత ఏడు ఏం ఏడిసినా ఏడుతుందంట. పాస్టర్ గారికి తెలిసి ఇవన్నీ. ఏం చేస్తాడు మళ్ళీ? ఏమన్నంటే కొడుతుంది చర్చికి. చచ్చిపోయింది ఎటు కూడా చచ్చిపోయింది, ఉన్నది కూడా కొట్టిందేమో చర్చికి. ఏమంట్ల కోపమంతా కడుపులో గుటకలు మింగుతా దుర్మార్గురాలు అనుకుంటా లోపల లోపల, అమ్మా మరియమ్మ గారు ఇంక లేదులే లేదులే పా లే లే అబ్బాయి పెట్టేస్తండి వేస్తండి, అయ్యా నా బంగారు తల్లి అయ్యా వదిలిపెట్టనయ్యా నేను వదిలిపెట్టినా గీడు పెట్టి అంతే అంటుంది. ఎత్తండి మీరు ఎత్తండి. Over action. తీరా గుంట దగ్గర తీసుకెళ్ళి గుంటలో దించుతున్నారంట. దించారు బాక్స్ని, గుంటలో దించారు. దించినాక ఎగిరి దూకింది గుంటలోకి. ఇట్లాంటి సీన్లు ఉంటాయి చూశారు మీరు ఎప్పుడన్నా? తగులుతాయి ఎక్కడెక్కడ తగులుతాయి ఇట్లాంటి సీన్లు. చూడాలి మీరు, చూడరు, చూస్తే సూపరు. గుంటలో దిగి నా బంగారు తల్లి నేను ఒప్పుకోను అన్నాడు. బూడిద పెడితే నేను ఒప్పుకోను, నేను తట్టుకోను. చూశాడు చూశాడు చూశాడు, కడుపులో మండిపోయింది. ఎవరికి? ఎందుకంటే మామూలు వేషాలు కాదు అవన్నీ, షోలని తెలుసు, ఆ పిల్ల చచ్చిన కారణం ఎవరో తెలుసు. బిగబట్టి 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 కడుపులో మండిపోయి, బాయ్ యోసేపు ఇక ఆమె రాదులే కానీ బాగా ప్రేమించిందిలే కానీ ఏంటి మట్టేయండి, ఇద్దరిని కలిపేసేసేయండి మట్టేయండి అన్నారు. అవును కూడా పెట్టేసి పెట్లో మూత కొట్టేసేయండి, ఆ కోడలు వదిలిపెట్టలేకపోతుంది పాప మరియమ్మ గారు, వేసే పెట్లో పెట్టేసే అంటే చట్టుకు మన ఒడ్డుకి ఎక్కిందంట. లేదు మరి ఒడ్డుకొచ్చా వర్రా పర్రా చూస్తుందంట పాస్టర్కి వెళ్ళి. మరి లేకపోతే నువ్వేం దున్న తిన్నట్టు తిని కేకలు వేస్తున్న నాటకాలను పిచ్చి పిచ్చి నాటకాలు అని పడి మాకేం కడుపులు మాడిపోతుంటే మూడున్నర నాలుగు అవుతుండే పనికి మారింది లే.
ఏమి కథలు, ఏమి కథలు. ఎవడు వచ్చేది తోడు? ఎంతవరకు? ఈ లోక నటన గతించుచున్నది అన్నాడు పౌలు. ఈ లోక నటన గతించుచున్నది. ఉన్నంత వరకు ఈ బంధమని ఆ బంధమని, ఈ రిలేషన్ అని ఆ రిలేషన్ అని ఊపిరిపోయేనాడు నిన్ను కట్టుకున్నోళ్ళు రారు, నువ్వు కన్నోళ్ళు రారు, ఎవ్వరు రారు. నువ్వు సింగిల్ పర్సన్, ఒంటరివి. నువ్వు స్త్రీవైనా పురుషుడివైనా, నీకు వందల మంది జనాభా ఉన్నా సరే నువ్వు సింగిల్ పర్సన్ అంతే, ఒంటరిగాడివి, ఒంటరి కత్తెవి అంతే. గుర్తుపెట్టుకో. ఎవరి కోసం వెనకడుగేస్తున్నావు? ఎవరి కోసం దేవునికి దూరం దూరంగా నడుస్తున్నావు? ఎవరి కోసం రక్షణ నిర్లక్ష్యం చేసుకుంటున్నావు? నీకు తెలుసా, శాపం ఎదురు చూస్తా ఉంది నీ కోసం. పాతాళం నోరు తెరిచి కాచుకొని ఉంది నీ కోసం. అర్జెంటుగా పరిగెత్తాలి నువ్వు యేసయ్య రెక్కల నీడలోనికే. జన్మ కర్మ పాపాలు కడిగేసుకొని ఆయన రక్తంలో పరిశుద్ధ పరచబడి నీతిమంతుల గ్రంథంలో నీ పేరు లిఖించబడినట్లు నువ్వు అలర్ట్ కావాలి, జాగ్రత్త పడాలి. లేకపోతే నీ గతి భయంకరంగా ఉంటుంది అని వాక్యం చెప్తుంది. అన్నా, నాకు తెలియక ఇంతకాలం ఆలస్యం చేశాను, ఇంకా దచ్చినా చేయను. నాకు ఎవరు ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మొత్తం కలిసి వాగులో పడినా ఒడ్డు కింద పడినా నాకు అనవసరం. నేను మాత్రం బాప్తీసం పొంది తీరుతానన్నా, నేను నీకు వెనకడుగు వేసే ప్రసక్తే లేదన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేను సిద్ధపడ్డానా, నీకు వెనకడుగు వేసే ప్రసక్తే లేదన్నోళ్ళు చేతులు ఎట్టెట్ట కాదు, సగం ఎత్తు చేతులు ఎత్తి, ఎత్తదలుచుకుంటే ఎత్తు. రైట్, శబాష్. నా ధర్మం నేను చెప్పా. ఒకవేళ నిజంగా నువ్వు సిద్ధపడితే రేపు ఏం వారం? బుధవారం. అంటే రేపు సోమవారంలే నాకు తెలుసు, ఎల్లుండి మంగళవారం కూడా తెలుసు. ఆ తర్వాత ఏమొచ్చింది? బుధవారం రోజు ఉదయం ఖచ్చితంగా తొమ్మిది తొమ్మిదిన్నర కల్లా ఇక్కడ ఉండాలి. ఓ జత బట్టలు పెట్టుకో, నేరుగా వచ్చాయి. బట్టలు కూడా లేవా? అవుతుండ్రా, ఏం పర్లా, నేను కట్టుబట్టలతోనే తీసుకున్నానులే, మనకి స్పేర్ బట్టలు కూడా లేవు. ఏప్రిల్ నెల ఎండాకాలం, ఏప్రిల్ పదిహేడో తారీఖు శుభ్రంగా మూడింటప్పుడు బాప్తీసం పొంది బట్టలు ఆరిపోయిన దాకా అలా నిలబడ్డా. దేవునికి స్తోత్రం. చెప్పు, గట్టిగా చెప్పు. వచ్చాయి. ఈ లోపు ఈ రెండు మూడు రోజుల్లో రేపెల్లుండిలో ఒక్క పూట ఉపవాసం ఉండు, ఒకరోజు ఉపవాసం ఉండు. బాయ్ వింటున్నావా? వింటున్నావా? ఏ బాయ్, ఎవరైతే రక్షణ సిద్ధపడ్డారో వాళ్ళు ఒకరోజు ఫాస్టింగ్ ఉండి నీ పాపాలన్నీ ఒప్పుకో.
నీ దోషాలన్నీ ఒప్పుకో, మారు మనసు పొందు, ఇక వాటి జోలికి పోనని తీర్మానం చేసుకో. దేవా నాకు బలమీయమని ప్రార్థన చేయి. నన్ను నిలువెల్లా కడిగి పరిశుద్ధపరిచి నూతన పరిచి నీ పరిశుద్ధాత్మను నాకు ఇవ్వమని అడుగు. నీ పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపమని అడుగు. అడుగు ఒక పూట ఉపవాసం ఉండి అడుగు. అలా సిద్ధపడి బుధవారం ఎన్ని గంటలకి? సాయంత్రం తొమ్మిదిన్నరకి. సాయంత్రమా పొద్దున? సాయంత్రం తొమ్మిదిన్నరకు వస్తే నేను కనపడను నీకు. పొద్దున్నే తొమ్మిదిన్నర కల్లా ఇక్కడ ఉండాల నువ్వు. ఉంటే చక్కగా నీకు కొన్ని హెచ్చరికలు అందించి బాప్తీసంలోకి తీసుకెళ్తా, ప్రభులోనికి తీసుకెళ్తా. ప్రభు నందు నూతన సృష్టిగా క్రొత్త జన్మ అనుభవంలోనికి దేవుడు నిన్ను తీసుకొని వెళ్తాడు. నువ్వు ఎవరి కోసమో వంకలు పెట్టుకొని మనవరాలు పెళ్లి కాలేదు, మనవడు ఫస్ట్ ఏమో కూతురు కొడుకు అంది, వాళ్ళకి పిల్లలు పుట్టి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాక తీసుకుంటానంట. ఇవన్నీ పనికిమాలిన మాటలు చెప్పొద్దు. మార్పు అనేది ఇన్స్టాల్మెంట్ పద్ధతుల్లో, వాయిదాల పద్ధతిలో రాదు, ఇన్స్టంట్గా వచ్చింది మార్పు. తీర్మానం తీసుకోవాలి, నిలబడాలి, క్రీస్తు కొరకు ఫలించాలి. నేను ఏదో హడావుడికి వస్తే నేను ఏదో ఇచ్చేస్తాను అనుకోవద్దు. సిద్ధపడ్డావో లేదో చూసి ఇస్తాను నేను. కాబట్టి అందరికీ ఈ సభలో ఎంతమంది ఉన్నారో అందరిలో రక్షణ ఇంకా నేను బాప్తీసం పొందలేదన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేను ఇంకా పొందలేదన్నోళ్ళు చేతులు ఎత్తండి. పొందలేదన్నోళ్ళు చేతులు ఎట్టు గద్దించండి, సరిగ్గా గద్దించండి. అది మీ అందరి విషయంలో ఇక నేను ఉత్తరవాదిని కాదు, క్లియర్గా చెప్పా. నమ్మి బాప్తీసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మి బాప్తీసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఇప్పుడు పాపాలు మీరు చేశారు, అందరూ చేశారు, కానీ అందరూ పాపాలు కడుక్కున్నారు, నువ్వెందుకు కడుక్కోలేదు అని అడుగుతాడు దేవుడు రేపు. నీకు ఆఫర్ ఇచ్చాగా, ఒంటికి ఏమన్నా చాకిరి పెట్టానా? లేదు ప్రభువా. పైసా ఖర్చు పెట్టానా? లేదు ప్రభువా. మరి ఎందుకు తీసుకోవాలా? నేను చతురా? నా శిలువ యాగం నీకంత చతురుగా ఉందా? నేను ప్రాణం ఇచ్చానే, నిలువెల్ల నలిగి కరిగి రక్తసిక్తమయ్యానే, నీకంత చనువా? అంత చతురా? అంత తేలికైపోయిందా అని రేపు నిలదీస్తాడు. అందుకని దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి. నేడు అను సమయం ఉండగానే మారు మనసు పొంది రక్షణ పొందాలి. ప్రకటన గ్రంథం ఇరవై పదిహేను, బైబిల్ ఉంటే తీసుకొని చూడు. ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం పదిహేనో వచనం, ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడెను. జీవగ్రంథంలో పేరు ఎప్పుడు రాయబడిద్ది?
ఎప్పుడు రాయబడితే? మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం ఎప్పుడు పొందుతావో అప్పుడు రాయబడిద్ది. కాబట్టి ఇందాక చేతులు ఎత్తిన వాళ్ళందరికీ చెప్తున్నా, ఇదిగో నా ధర్మంగా నేను చెప్పా. ఇక నీకు దేవుడు ఎంత ఆయుష్కాలం ఇచ్చాడో, ఎంతవరకు ఉంటావో నాకు తెలియదు, నీకు తెలియదు. కాబట్టి జాగ్రత్త పడితివా ధన్యుడివి, ధన్యురాలివి. లోకం కోసం కానీ, పాపం కోసం కానీ, ఎవరో మనుషుల మోమాటం కోసం కానీ, ఎవరో ఏదో అంటారని కానీ నువ్వు నిర్లక్ష్యం చేస్తే నువ్వు ఇదైపోవడానికి మాత్రం నేను ఉత్తరవాదిని కాదు. నీకు స్పష్టంగా తెలియజేశాడు ఈరోజు నా ద్వారా దేవుడు. ఇంతవరకు నేను బాప్తీసం పొందలేదన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. మళ్ళీ ఒకసారి చేతులు ఎత్తండి, ఏం పర్వాలా, ఇట్ట కదిలించండి, చేతులు ఎత్తి కదిలించండి, కదిలించండి. రైట్, దించండి. అన్న ఇప్పుడు నువ్వు చెప్పింది నాకు స్పష్టంగానే అర్థమైంది అన్నోళ్ళు కూడా చేతులు ఎత్తండి. స్పష్టంగా అర్థమైంది అన్నోళ్ళు కదిలించండి, చేతులు కదిలించండి. అమ్మయ్య, ఇప్పుడు నాకు బాధ్యత లేదు, అది తీరిపోయింది. ఇక నువ్వు పొందుతావో పొందవో నాకు అనవసరం. నన్ను అడిగేది ఏంటంటే నువ్వు చెప్పావా లేదా అంటాడు. ఇప్పుడు నేను నా రిపోర్ట్ వెళ్ళిపోయింది, నేను చెప్పాను ప్రభా, వాళ్ళు పొందలేదు, నన్ను ఏం చేయమంటావు, మరి తాడుగట్టు లాక్కొచ్చి ఇవ్వమంటే ఇచ్చేవాడిని, నువ్వు ఆ పర్మిషన్ ఇవ్వలేదు కదా అని అడుగుతారు రేపు అక్కడ. దేవునికి స్తోత్రం. నువ్వు తాడుగట్టి లాక్కొచ్చి ఈరా అంటే దారిని పోయే వాళ్ళందరినీ రమ్ము డ్రమ్ ఒకటి పెట్టి తంతే తన్నారు, దొరికిన వాళ్ళ ముంచి ఒడ్డునేసేవాడిని. ఆ మొక్క చెప్పలా, బలవంత పెట్టి ఇవ్వమని చెప్పలా. వాళ్ళకై వాళ్లే తెలుసుకోవాలి, వాళ్లే మారాలి, వాళ్లే సిద్ధపడాలి, వాళ్లే నన్ను ఆశ్రయించాలి, వాళ్ళు కోరి అడిగితే అప్పుడు నువ్వు ఇయ్యాలి అని చెప్పాడు. కాబట్టి ఇంతసేపు మొత్తుకొని చెప్పాను, లోతులాగా ఎవరి కోసమో ఆలోచించి సమస్తాన్ని కోల్పోవద్దు. అబ్రహాములాగా దేవుణ్ణి కోరుకో. అబ్రహాం ఎవరిని కోరుకున్నాడు? దేవుణ్ణి కోరుకున్నాడు. లోతు ఎవరిని కోరుకున్నాడు? లోకాన్ని కోరుకున్నాడు. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, ఎవరి కోసం నీ ప్రయాస? ఎవరి కోసం నీ పోరాటం?